బెంగాల్లో ఓటర్ జాబితాలో ఒక్కరోజులో జరిగిన విస్తృత మార్పులు, లక్షల్లో అనుమానాస్పద పేర్ల పెరుగుదలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు రేకెత్తించాయి. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. డిసెంబర్ నాలుగు నాటికి వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న ప్రత్యేక తీవ్ర పరిశీలన దశలో ఓటరు జాబితాలో పెద్ద ఎత్తున తప్పులు బయటపడుతున్నాయని అధికారులు తెలిపారు. కొన్ని బూత్లలో మొదట సమస్య కనిపించలేదు అనే వివరాలొచ్చినప్పటికీ తరువాతి డిజిటల్ పరిశీలనలో పేర్ల సంఖ్యలో గణనీయమైన మార్పుని వారు గుర్తించారు. ప్రస్తుత గణాంకాల ప్రాథమిక నివేదికని పునఃతనిఖీల వరుస దశల్లో కొనసాగుతున్నాయని ఎన్నికల శాఖ పేర్కొంది. డిసెంబర్ నాలుగు వరకు కొనసాగిన ఎస్ఐఆర్ ప్రక్రియలో విస్తృత డిజిటలైజేషన్ పూర్తయిందని అధికారులు వెల్లడించారు. ఈ దశలో ఓటర్ ఫారంలో తప్పుగా నమోదైన చిరునామాలు, కుటుంబ విభజనల తర్వాత నవీకరించని పాత వివరాలు, అలాగే అనుసంధానం కాని పత్రాలు పెద్ద మొత్తంలో గుర్తింపబడ్డాయని వారు పేర్కొన్నారు. కొన్ని మండలాల్లో బిఎల్ఓలు సేకరించిన పాత ఫారంలు గత పదేళ్లలో వచ్చిన సామాజిక ఆర్థిక మార్పులను ప్రతిబింబించకపోవడం ప్రధాన లోపంగా బయటపడింది. పట్టణ ప్రాంతాల్లో తరచుగా మారే అద్దె ఇళ్లు, పెరుగుతున్న వలసలు, అలాగే చిరునామా నిర్ధారణను మరింత చిక్కుగా మార్చాయని ఫీల్డ్ రిపోర్టులు సూచించాయి. ఇదిలా ఉంటే వయసు ఆధారంగా ఎనభై ఐదేళ్లు దాటిన ఓటర్ల వివరాలన్నీ కూడా పునర్విమర్శకు పెద్ద సంఖ్యలో పంపడంతో గ్రౌండ్ లెవెల్లో టీంలపై గణనీయత పెరిగిందని అధికారులు పేర్కొన్నారు. బెంగాల్లో ఎస్ఐఆర్ ప్రారంభానికి మూల కారణంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత గణనీయంగా పెరిగిన వలసలు, అలాగే నగర ప్రాంతాల విస్తరణ, పాత కుటుంబ రికార్డులు సరిగ్గా అప్డేట్ కాకపోవడం ఎన్నికల వ్యవస్థపై స్పష్టమైన ప్రభావం చూపిందని అధికారులు కూడా వివరించారు. గత ఎన్నికల్లో అనేక మంది పోలింగ్ కేంద్రాలకు చేరుకొని తమ పేర్లు కనిపించకపోవడంతో వరుసగా ఫిర్యాదులొచ్చాయి. ఈ తరం లోపాలు కొనసాగుతూ ఉండడంతో అలాగే సమగ్ర శుద్ధి అవసరం అయ్యిందని ఎన్నికల అధికారులన్నారు. రెండు వేల రెండు తర్వాత ఇటువంటి విస్తృత పరిశీలన ఇదే మొదటిసారి. రాష్ట్ర సీఈఓ కార్యాలయం తాజాగా వివరాలను సమగ్రంగా పరిశీలించిన తరువాత జిల్లా ఎన్నికల యంత్రాంగానికి స్పష్టమైన మార్గదర్శకాలని జారీ చేసింది. అసాధారణంగా శుద్ధంగా కనిపించినటువంటి బూత్లను తప్పనిసరిగా ప్రదేశంలోనే ధృవీకరించాలి అనే ఆదేశాలు వెళ్లాయి.
సిస్టంలో పూర్తిగా శుద్ధిగా కనపడేటువంటి బూత్లు ముందస్తు ఆందోళన సంకేతాలుగా భావించి ప్రతి సందర్భాన్ని విడివిడిగా పరిశీలించాలి అని అధికారులు వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో గుర్తింపు పత్రాలు సమర్పించలేని ఓటర్ల కోసం బ్లాక్ స్థాయిలో ప్రత్యేక సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ కేంద్రాల్లో బిఎల్ఓలు ప్రత్యక్ష పరిశీలనలు చేసి అవసరమైన మార్పులను నమోదు చేసి త్వరగా పూర్తయ్యేలాగా ప్రత్యేక బృందాలను నియమించాలి అని సూచనలిచ్చారు. ఈ శుద్ధ ప్రక్రియ ఓటర్ జాబితాలో నిజమైన స్పష్టతను ఎంతమేరకు స్థిరపరుస్తుందో త్వరలోనే తెలుస్తుంది. చివరి దశలో నిజమైన ఓటర్లకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తప్పనిసరి అని అధికారులు కూడా పేర్కొన్నారు. మరి మీ అభిప్రాయం ఏమిటి? ఈ చర్య విశ్వాసాన్ని బలోపేతం చేస్తుందా లేక అదనపు భారాన్ని పెంచుతుందా? ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.